హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు వెలువడుతున్న వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మన వీడియోలో ఆనాటి పాత ఆణిముత్యాలు, పాత బంగారం లాంటి చక్కటి చిత్రాల చిత్రాలని మనం పరిచయం చేసుకుంటూ ఉన్నాం. అలాంటి ఒక చక్కని శుభప్రదమైన ఆణిముత్యం లాంటి ఒక చిత్రమే ఈరోజు మన పరిచయం. సుమంగళి పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి చిత్రం ఈరోజు మన ఛానల్లో పరిచయం చేయబోతూ ఉన్నాను. దీని సంక్షిప్త కథ మరియు చిత్ర విశేషాలు, అవార్డులు మొదలగు విశేషాలు తెలుసుకుంటాం. సినిమా అనేది కేవలం వినోదం మాత్రమే కాదు, అది మనసుల్ని తాకే భావాల యాత్ర. కాలం గడిచిన చెరిగిపోని స్మృతుల మన హృదయాల్లో నిలిచిపోయే అద్భుత కళారూపం. పంతొమ్మిది వందల అరవైలు బంగారు దశలో తెలుగు తెరపై అనేక భావోద్వేగ గాథలు పుట్టుకొచ్చాయి. ఆ గాథల్లో ఒకటి సుమంగళి. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో విడుదలైన చిత్రం. సామాజిక సమస్యలను, కుటుంబ బంధాలను, ఒక స్త్రీ జీవిత పోరాటాన్ని సున్నితంగా ఆవిష్కరించిన ఈ చిత్రంలో ప్రేమ, త్యాగం, ఆత్మగౌరవం ఒకదానితో ఒకటి మిళితమై మనసును కదిలిస్తాయి. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు కొన్ని ప్రత్యేక గుర్తింపులు చూద్దాం. సుమంగళి పంతొమ్మిది వందల అరవై ఐదు చిత్రానికి ప్రత్యేకంగా నమోదైన జాతీయ లేదా నంది అవార్డు వివరాలైతే లభ్యం కాలేదు. అదే సంవత్సరం ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలోని మరో చిత్రం మనుషులు మమతలు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రానికి జాతీయ పురస్కారాలు అయితే గుర్తింపు సాధించింది. అయితే అది సుమంగళికి సంబంధించింది కాదు. ఈ సినిమా తమిళ చిత్రమైన శారద, ఇది పంతొమ్మిది వందల అరవై రెండు నాటి చిత్రం. దీని రీమేక్ ఇదే మూలకథపై పంతొమ్మిది వందల అరవై నాలుగులో హిందీలో సుహాగన్ వచ్చి వెంటనే తెలుగులో సుమంగళిగా రూపొందింది. ఈ రీమేక్ చిత్రం చరిత్రలో ఒక ప్రత్యేక స్థానం తెచ్చుకుంది. పాటలలో కొత్త పెళ్లి కూతుర అప్పటి హిట్గా చెప్పబడింది. ఈ సినిమాకి కెవి మహదేవన్ సంగీతం, ఆచార్య ఆత్రేయ గారి డైలాగులు మరియు పాటలతో ఈ చిత్రం రూపొందించబడింది. ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని బ్యాక్ స్టోరీస్, అరుదైన మరియు తెలియని విశేషాలు. రీమేక్ నేపథ్యం, కథను రాసింది కెఎస్ గోపాలకృష్ణన్ గారు.
తమిళ శారద దర్శకుడు మరియు కథా రచయిత ఈయన. తెలుగులో స్క్రీన్ ప్లేను ఆదుర్తి సుబ్బారావు గారు మళ్ళీ మలిచారు. డైలాగులు ఆచార్య ఆత్రేయ గారు రచించారు. విడుదల మరియు బ్యానర్లు. చిత్రం first January nineteen hundred sixty ఫైవ్లో విడుదలైంది. వీనస్ పిక్చర్స్ మరియు అశోక్ మూవీస్ సంయుక్త నిర్మాణం. ఛాయాగ్రహణం P L Roy, editing T Krishna గారు. క్యామియోలు అప్పటి యువనటులైన శోభన్ బాబు గారు, జయంతి గారు చిన్న పాత్రల్లో కనిపిస్తారు. ట్రివియా అనగా అనుభవ కథనం, అధికార పత్రాల మద్దతు పరిమితం. ఒక పాత్ర సినీ బ్లాగ్ ప్రకారము శోభన్ బాబుకు ఈ చిత్రంలో ఐదు వేలు పారితోషికం ఇచ్చారని, ఈ సినిమా కోసం ఆయన మొదటిసారి విమాన ప్రయాణం చేశారని తెలి తెలుస్తుంది. మరి ఇందులో నటించినటువంటి తారాగణం, వారి పాత్రలు: అక్కినేని నాగేశ్వరరావు గారు విశ్వంగాను, సావిత్రి గారు శారదగాను, జగ్గయ్య గారు శేఖర్ గాను, చిత్తూరు వి నాగయ్య గారు వెంకటాచలం గాను, గుమ్మడి గారు శ్రీహరిరావు గారు గాను, రేలంగి గారు ధర్మరాజు గాను, పద్మనాభం గారు కొండ కొండబాబు గాను, జి వరలక్ష్మి గారు విశాలాక్షమ్మ గాను, గిరిజ గారు ధర్మరాజు గారి భార్యగాను, సంధ్య గారు శ్రీహరిరావు భార్యగాను, వాసంతి గారు ఉమా గాను, శోభన్ బాబు గారు ఒక కామియో పాత్రలను నటించారు. జయంతి కూడా క్యామియో పాత్రలో నటించారు. సంగీతం విషయంలో మనం గుర్తుంచుకోవాల్సినవి: సంగీతం కెవి మహదేవన్ గారు, పాటలు మరియు డైలాగులు ఆచార్య ఆత్రేయ గారు. ప్రముఖ గాయకులు ఘంటసాల గారు, పి సుశీల గారు, ఎస్ జానకి గారు, పిబి శ్రీనివాస్ గారు, ఎల్ఆర్ ఈశ్వరి గారు మరియు కె జమునారాణి గారు తదితరులు ఇందులో పా పాటలు పాడినట్లుగా మనకు అందుబాటులో ఉన్న సమాచారం. ప్రసిద్ధ గీతాలు కొత్త పెళ్లి కూతుర, కనులు కనులతో, కన్నులు నీవే కావాలి మొదలైనవి. సుమంగళి పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రం పాత్రల పరిచయం. విశ్వం పాత్రలో డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. ఈ పాత్ర ఒక స్నేహశీలి, ధైర్యవంతుని పాత్ర. శారదా జీవితంలో ఆపన్నహస్తం అందిస్తూ ఆమెకు అండగా నిలిచే వ్యక్తి. తన సత్యనిష్ట, మానవత్వం కోసం నిలబడే మనిషి. శారద ఈ పాత్రలో సావిత్రి గారు నటించారు. ఈ కథలో కేంద్రమైన పాత్ర వివాహితగా ఉండి కూడా విపరీతమైన జీవిత వేదనను అనుభవించే ఒక స్త్రీ. భర్తకు విధేయతతో పాటు ఆత్మ గౌరవాన్ని కాపాడుకునే సమర్థురాలు. సమాజంలో స్త్రీ శక్తిని ప్రతిబింబించే ప్రతీక. శేఖర్ పాత్రలో జగ్గయ్య గారు నటించారు. ఈయన శారద భర్త. అతని అనుమానాస్పద స్వభావం, భావోద్వేగ అస్థిరత వల్ల శారద జీవితంలో కలతలు వస్తాయి. అతని తప్పిదాలే కథలో కీలక మలుపులు తేవడం జరుగుతుంది. వెంకటాచలం పాత్రలో చిత్తూరు వి నాగయ్య గారు నటించారు. ఈయన శారద తండ్రి. తన కుమార్తె కోసం ఆప్యాయతతో సున్నితమైన మనసుతో ఉంటారు. కుటుంబ బంధాల విలువను ప్రతిబింబించే పాత్ర ఇది. ఇక శ్రీహరిరావుగా గుమ్మడి గారు నటించారు. గౌరవనీయుడైన పెద్ద మనిషి పాత్ర ఇది. శారదా కుటుంబానికి బంధువు, సాంప్రదాయ విలువలతో నిర్ణయాత్మకంగా ఉండే వ్యక్తి. ధర్మరాజుగా రేలంగి గారు నటించారు. ఇది ఒక హాస్యభరితమైన పాత్ర. తన మితిమీరిన మాటలతో, చేష్టలతో సినిమాలో సరదా వాతావరణం సృష్టిస్తాడు. కోదండం పాత్రలో పద్మనాభం గారు నటించారు. కామెడీ సహాయకునిగాను ఇందులో ఒక కమెడియన్గా ఈయన మనకి కనిపిస్తారు. ధర్మరాజుతో జోడీగా నవ్వులు పంచుతారు. విశాలాక్షమ్మగా జి వరలక్ష్మ జి వరలక్ష్మి గారు నటించారు. శారదకు దగ్గరి బంధువు, కఠినంగా అనుభవంతో ఉండే మహిళ. కుటుంబంలో వివిధ సందర్భాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. ధర్మరాజు భార్యగా గిరిజ గారు నటించారు. ఈమె స్వభావంలో మృదువుగాను, భర్త హాస్యాన్ని జీర్ణించుకునే ఓర్పు గల గృహిణిగాను ఇందులో నటించారు. శ్రీహరిరావు భార్యగా సంధ్య నటి సంధ్య గారు నటించారు. ఈమె తన భర్త ప్రక్కన నిలబడి శాంత స్వభావ స్వభావంతో ఉండే ఒక చక్కటి గృహిణి పాత్రలో కనిపిస్తారు. ఉమాగా వాసంతి గారు నటించారు. ఈమె చిన్న వయస్కురాలు, సరదా స్వభావంతో కనిపించే యువతి. క్యామియోలు శోభన్ బాబు గారు మరియు జయంతి గారు చిన్న పాత్రల్లో కనిపిస్తారు. వీరి పాత్రలు ప్రధాన కథనంలో పెద్దవి కాకపోయినా అప్పటి వారి ఎదుగుదలకు ఇది ఒక ప్రారంభం. సుమంగళి పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్ర కథ సారాంశం తెలుసుకుందాం. ప్రారంభంలో ఒక గౌరవనీయమైన కుటుంబం పరిచయంతో ఈ చిత్రం ప్రారంభమవుతుంది. శారద అనగా సావిత్రి గారు ఒక సాంప్రదాయ ఆత్మగౌరవం గల మహిళగా కనిపిస్తారు. చిన్నప్పుడే ఆమెను శేఖర్ అనగా జగ్గయ్య గారికి శేఖర్ అనే యువకునికి వివాహం చేస్తారు. శేఖర్ విద్యార్థి జీవితంలో ఉంటాడు. కానీ వివాహాన్ని గౌరవంగా భావించడు. వివాహం తరువాత శారద తన భర్తను పూర్తిగా అంగీకరించి అతని కోసం తనను అంకితం చేసుకుంటుంది. కానీ శేఖర్ తన వ్యక్తిగత ఆశయాలు, అనుమానాస్పద స్వభావం వల్ల భార్యపై నమ్మకం లేకుండా ఉంటాడు. తన చుట్టూ ఉన్నవారిని నమ్మిన భార్య శారదను అనవసరంగా అనుమానిస్తాడు. కలతలు. ఇలా అనుమానాలతో నిండిన శేఖర్ ప్రవర్తన శారద జీవితాన్ని బాధతో నింపుతుంది. ఒక దశలో ఆ అనుమానాల వలన కుటుంబంలో విభేదాలు పెరుగుతాయి. ఆ సమయంలో విశ్వం అనగా డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు శారద జీవితంలోకి వస్తారు. విశ్వం నిష్కపటమైన నిజాయితీ గల చక్కటి మనిషి. శారద సమస్యలను అర్థం చేసుకొని ఆమెకు అండగా నిలుస్తాడు. సమాజపు కన్నులు. కానీ సమాజం మాత్రం ఒక పురుషుడు మరియు మహిళ కలిసి ఉంటే చెడుగా చూసే స్థితిలో ఉంటుంది. శారద విశ్వం మధ్య ఉన్న పవిత్రమైన బంధాన్ని కూడా తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ వదంతులు శేఖర్ చెవుల్లో పడతాయి. అనుమానాలు మరింత ఎక్కువ అవుతాయి. శారద పోరాటం. శారద మాత్రం తన ఆత్మగౌరవాన్ని వదలకుండా, తన భర్త పట్ల ఉన్న విధేయతను విడవకుండా విశ్వం పట్ల ఉన్న పవిత్రమైన గౌరవాన్ని నిలబెట్టుకుంటుంది. సమాజం, భర్త అనుమానాలు, కుటుంబ బంధాలు ఈ మూడింటి మధ్య పోరాడుతుంది. క్లైమాక్స్లో చివరికి నిజం బయటపడుతుంది. విశ్వం శారద బంధం కేవలం మానవీయ మానవీయమైనదని, వారి మధ్య ఎలాంటి అనైతికత లేదని అందరికీ తెలుస్తుంది. శేఖర్ తన తప్పును గుర్తించి భార్య శారదకు క్షమాపణలు చెబుతాడు. ముగింపు. శారద తన ఆత్మగౌరవాన్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడుకుంటూ ఒక నిజమైన సుమంగళిగా నిలుస్తుంది. ఈ కథలో స్త్రీ శక్తి, సహనం, విధేయత, ఆత్మగౌరవం వంటి చక్కటి విలువలు ప్రతిబింబిస్తాయి. సుమంగళి పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రం సన్నివేశాలు కొన్ని మీ ముందుకు తెస్తున్నాను. సన్నివేశం ఒకటిలో శారద వివాహం జరుగుతుంది. శారద చిన్న వయసులోనే శేఖర్కు శారదకు పెళ్ళవుతుంది. పెద్దలు, ఇది మా ఆచారం, మా గౌరవం, మీరిద్దరూ కలిసి మంచి జీవితాన్ని నిర్మించాలి. ఇక సన్నివేశం రెండులో శారద త్యాగం చూస్తాం. శేఖర్ విద్య కోసం బయట ఉంటాడు. శారద, భర్త చదువుకోవడమే నా పంతం, నా జీవితం ఆయన విజయానికే అంకితం.
సన్నివేశం మూడులో శేఖర్ అనుమానం. శేఖర్ తిరిగి వచ్చిన తరువాత శారదపై అనవసరమైన అనుమానాలు పెంచుకుంటాడు. శేఖర్, నీ చూపులో ఏదో దాగుంది శారద, నువ్వు నిజాయితీగా లేవు. శారద బాధతో, నా శ్వాసలో కూడా నీ గౌరవమే ఉంది శేఖర్. సన్నివేశం నాలుగు, విశ్వం ప్రవేశం. విశ్వం శారదను సహా శారదకు సహాయం చేస్తాడు. విశ్వం, నువ్వు ఎవరికి తప్పు చేయలేదు శారద, నీ గౌరవాన్ని కాపాడటానికి నేనుంటాను. సన్నివేశం ఐదు, సమాజపు గుసగుసలు. గ్రామంలో విశ్వం శారదపై వదంతులు మొదలవుతాయి. ఒకరు, అయ్యో వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది, ఇది శుభం కాదు. సన్నివేశం ఆరులో శారద బాధను చూస్తాం. శారద ఆ వదంతులను తట్టుకోలేక ఏడుస్తుంది. శారద, నా నీతి నా పాదాల వద్ద ఉంది, కానీ నా స్వచ్ఛతను ఎవరూ చూడటం లేదు. సన్నివేశం ఏడు, శేఖర్ ఎదురెదురు పడ్డం. శేఖర్ గుసగుసలు విని కోపంతో శారదను ప్రశ్నిస్తాడు. శేఖర్, నిజం చెప్పు, నీకు విశ్వంతో ఏ సంబంధం ఉంది? శారద దృఢంగా, అది పవిత్రమైన స్నేహం మాత్రమే, అంతే. సన్నివేశం ఎనిమిదిలో విశ్వం సమాజాన్ని ఎదిరించడం. విశ్వం, మీరు అనుమానం పెంచినంత మాత్రాన నిజం మారదు. శారద గౌరవం పర్వతంలా అచంచలంగా ఉంటుంది. సన్నివేశం తొమ్మిదిలో కుటుంబ విభేదాలు చూస్తాం. శారద తండ్రి బాధపడతాడు. వెంకటాచలం అనగా నాగయ్య గారు ఈ డైలాగ్ చెప్తారు. నా కూతురు పాపాన్ని ఊహలతో కొలుస్తారా? ఆమె సజ్జనత మన ఇంటి దీపస్తంభం. సన్నివేశం పదిలో శారద స్వాగతం బయటపడుతుంది. శారద ఒంటరిగా, సమాజం నన్ను తక్కువ చేసినా నా మనసు దేవుడి ముందు నిలువగలదు. సన్నివేశం పదకొండులో నిజం వెలుగులోకి వచ్చే సీన్ ఇది. శేఖర్ చివరికి విశ్వం శారద బంధం నిజంగా పవిత్రమని గ్రహిస్తాడు. శేఖర్ చివరికి విశ్వం శారద బంధం నిజంగా పవిత్రమైనదని గ్రహిస్తాడు. శేఖర్, క్షమించు శారద, నా అనుమానం నీ గుండెను గాయపరిచింది. సన్నివేశం పన్నెండులో ముగింపు ఉంటుంది. ఇక్కడ సుమంగళి శారద తన ఆత్మగౌరవంతో విధేయతతో గెలుస్తుంది. విశ్వం, ఇవాళ నువ్వు కేవలం భార్య కాదు శారద, నువ్వు ఒక సుమంగళి. శారద కన్నీరు తుడుచుకుంటూ, ఒక స్త్రీకి ఆత్మగౌరవానికి మించిన గౌరవం ఇంకేది లేదు. సుమంగళి పంతొమ్మిది వందల అరవై ఐదు చిత్రం మన వీడియోలో ముగింపులో కథ చివరికి శారద తన పవిత్రతను, ఆత్మగౌరవాన్ని, భర్త పట్ల విధేయతను నిరూపిస్తుంది. శేఖర్ తన తప్పులను గ్రహించి శారదను క్షమాపణ కోరతాడు. విశ్వం మాత్రం ఒక నిజాయితీ గల స్నేహితునిగా, రక్షకునిగా నిలిచి తన స్వచ్ఛమైన ఉద్దేశాన్ని అందరికీ రుజువు చేస్తాడు. ఈ చిత్రకథ సారాంశం అనగా తాత్పర్యం చూద్దాం. స్త్రీ జీవితం అనేది కేవలం భర్త పట్ల విధేయతలోనే కాకుండా ఆమె ఆత్మగౌరవం, నీతి, సహనంలోనూ ఉంది. సమాజం అనుమానాలతో దూషించిన సత్యం ఎప్పుడూ వెలుగులోకి వస్తుంది తప్పనిసరిగా. శారదా పాత్ర ద్వారా స్త్రీ శక్తి, పవిత్రత, త్యాగం ఎప్పటికీ నిలిచిపోతాయనే సందేశం సినిమా చివరగా పలుకుతుంది. చివరకు శారద ఒక సుమంగళిగా నిలిచి స్త్రీ గౌరవమే కుటుంబ గౌరవం, సమాజ గౌరవం అని తేటతెల్లం చేస్తూ తెలియపరుస్తుంది. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు సుమంగళి పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఆణిముత్యం లాంటి చక్కని చిత్రకథ సారాంశాన్ని, సంక్షిప్త కథను విన్నారు. ఇలాగే మా ఛానల్ నుండి విడుదలయ్యే వీడియోస్ మీరు డైలీ చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you. Thank you for watching. నమస్తే.